యూదు ఎన్సైక్లోపీడియా విశ్వాస వ్యాసాలు విభాగం శీర్షికలకు సూచిక స్థిర సిద్ధాంతాలు లేవు. యూదు మతంలో విశ్వాస సూత్రాలు అవసరం లేదు. యూదు మత పరిణామం చర్చలు మరియు పిడివాదం తిరస్కరించబడింది. సారాంశంగా డెకలాగ్, సాదియా, జుడాహ, లేవి మరియు బాహ్య విశ్వాసం, ఇబ్ను దౌద్ మరియు హనానేల్ బెన్ హుషీల్. మైమోనిడీస్ యొక్క 13 వ్యాసాలు. ఆధునిక కెటికిజమ్స్ గ్రంథ పట్టిక. స్కాన్ చేయబడిన మరియు ప్రూఫ్ చేయని ఈ క్రింది వ్యాసం సైరస్ అడ్లర్ సంపాదకత్వంలో the Jewish Encyclopedia, New York Funk and Wagnalls, 1906, 1910 నుండి తీసుకోబడింది. ఇది ఇప్పుడు పబ్లిక్ డొమైన్లో ఉంది. వ్యాసం విశ్వాస వ్యాసాలు స్థిర సిద్ధాంతాలు లేవు. క్రైస్తవ మతం లేదా ఇస్లాం మాదిరిగానే యూదు మతాన్ని విశ్వాస నియమాలను కలిగి ఉన్నందుకు ఆపాదించలేం. యూదు మతం యొక్క విషయాలను క్రమబద్ధీకరించడానికి మరియు తగ్గించడానికి మరియు క్రమబద్ధీకరించడానికి చాలా ప్రయత్నాలు జరిగాయి, కానీ వీటిలో ఎల్లప్పుడూ ఒక ముఖ్యమైన అంశం లేదు అత్యున్నత చర్చి సంస్థ యొక్క అధికారిక అనుమతి మరియు ఈ కారణంగా వాటిని తుదిగా గుర్తించలేదు లేదా సార్వత్రిక బంధన శక్తిగా పరిగణించలేదు. కొంతవరకు ప్రార్థనా విధానంలో చేర్చబడినప్పటికీ మరియు బోధన ప్రయోజనాల కోసం ఉపయోగించబడినప్పటికీ, యూదు మతం యొక్క ప్రధాన సిద్ధాంతాల యొక్క ఈ సూత్రీకరణలు వారి సంబంధిత రచయితల కీర్తి మరియు పాండిత్యం ద్వారా వారికి ఆమోదించబడిన దానికంటే ఎక్కువ బరువును కలిగి లేవు. వాటిలో ఏవీ చర్చిలో దాని మూడు గొప్ప సూత్రాలకు అపోస్తలుల విశ్వాసం అని పిలువబడేది, నిసీన్ లేదా కాన్స్టాంటినోపాలిటన్ మరియు అథనాసియన్ లేదా మహమ్మదీయుల కాలిమత్ అస్ షహాదత్కు కూడా ఇచ్చిన పాత్రకు సమానమైన పాత్రను కలిగి లేవు. ఈ కలిమా పారాయణం ఇస్లాం మతంలోని ఆచరణాత్మక మతం యొక్క ఐదు స్తంభాలలో మొదటిది మరియు ఇస్లాం మతంలోకి మారిన వ్యక్తి దానిని పదే పదే పునరావృతం చేయాలి, తద్వారా ప్రతి విశ్వాసి జీవితంలో కనీసం ఒకసారైనా ఒప్పుకోలుకు సంబంధించి దానిని బిగ్గరగా పునరావృతం చేయవలసిన విధి అవసరం. యూదు తత్వవేత్తలు మరియు రబ్బీల కాలాల నుండి వచ్చిన అనేక సారాంశాలలో ఇది ఏది ఇలాంటి ప్రాముఖ్యత మరియు ప్రాముఖ్యతతో పెట్టుబడి పెట్టబడలేదు. అధికారిక మరియు తప్పనిసరి మతాల ఈ సాపేక్ష లేకపోవడానికి గల కారణాలను సులభంగా నిర్ధారించవచ్చు.
యూదు మతంలో విశ్వాస సూత్రాలు అవసరం లేదు. ఎస్సైస్ డి థియోడిసీకి ముందు మాటలో లీబ్నిట్జ్ చేసిన వ్యాఖ్య, క్రైస్తవ మతం స్థాపించబడటానికి ముందు భూమిని నింపిన దేశాలు భక్తి, త్యాగాలు, విమోచనలు మరియు అర్చకత్వం యొక్క వేడుకలను కలిగి ఉండేవి, కానీ వారికి మతపరమైన నిబంధనలు లేవు మరియు పిడివాద వేదాంత శాస్త్రం లేదు. ఇది యూదులకు స్వల్ప మార్పులతో వర్తిస్తుంది. మొదట జాతి లేదా బహుశా జాతీయత అని చెప్పడం మరింత సరైనది మరియు మతం కలిసి ఉండేవి, వృత్తి కాదు పుట్టుక. మత జాతీయ సహవాసంలోకి అనుమతించబడింది. అంతర్గత విభేదాలు లేదా బాహ్య దాడి రక్షణ ప్రయోజనాల కోసం విచిత్రమైన మరియు విభిన్నమైన సిద్ధాంతాలను రూపొందించాల్సిన అవసరం లేనంత వరకు మత స్పృహలోని విషయాలను పారాగ్రాఫ్ చేయడం మరియు స్థిరపరచడం అనే ఆలోచన అత్యంత విశ్వాసుల మనస్సులోకి కూడా చొరబడదు. మిషనరీ ఆర్గనైజింగ్ మతాలు మరియు వారి బోధనల యొక్క ఖచ్చితమైన ప్రకటనకు దారితీస్తాయి. నియోఫైట్ యొక్క ప్రవేశం వృత్తి మరియు అతని విశ్వాసంలో కొంత భాగాన్ని అంగీకరించడంపై ఆధారపడి ఉంటుంది మరియు ఇక్కడ ఏది అవసరం మరియు ఏది అవసరం లేనిది అనే దానిపై ఎటువంటి అనిశ్చితి ఉండకపోవచ్చు. పునరావృతం మరియు గుర్తుంచుకోవడానికి వీలు కల్పించే రూపంలో ప్రధాన సిద్ధాంతాలను నిర్ణయించడం మరియు ప్రకటించడం సరైన అధికారుల బాధ్యత. చర్చి లేదా మతపరమైన సహవాసం అంతర్గత మత విశ్వాసాల ద్వారా నలిగిపోతున్నప్పుడు అదే అవసరం తలెత్తుతుంది. వివిధ స్థాయిల ప్రమాదకరమైన మరియు మొండి పట్టుదల యొక్క మత విశ్వాసాలను ఎదుర్కోవాల్సిన అవసరం కింద చర్చి మరియు ఇస్లాం వాటి సంబంధిత వేదాంత భావనలను నిర్వచించి అధికారికంగా పరిమితం చేయవలసి వచ్చింది. మత నిర్మాణానికి ఈ రెండు రెచ్చగొట్టే చర్యలు యూదు మతంలో తక్కువ తీవ్రతలో ఉన్నాయి. మత మార్పిడి ఉత్సాహం కొన్ని కాలాల్లో ఇతరుల కన్నా ఎక్కువ చురుకుగా ఉన్నప్పటికీ మొత్తం మీద తటస్థీకరించబడింది, పాక్షికంగా స్వాభావిక వైరుధ్యం ద్వారా మరియు పాక్షికంగా పరిస్థితుల బలం ద్వారా. యూదుల విశ్వాసం ప్రకారం నీతి యూదు మతాన్ని అంగీకరించడం ద్వారా నిర్ణయించబడలేదు మరియు నోవాహు మరియు అతని వారసులతో చేసిన ఒడంబడికలోని 7 ప్రాథమిక నియమాలను ఆచరించిన దేశాలలో నీతిమంతులు పరలోక ఆనందంలో భాగస్వాములుగా ప్రకటించబడ్డారు. యూదులు కాని వారి స్థితి యొక్క ఈ వివరణ మిషనరీ వైఖరి అభివృద్ధిని నిరోధించింది. అంతేకాకుండా కాలక్రమేణా అభివృద్ధి చేయబడిన మత మార్పిడి చేసిన వారిని స్వీకరించడానికి సంబంధించిన నిబంధనలు యూదు మతం యొక్క అత్యంత ఆచరణాత్మకమైన, అంటే మతం కాని లక్షణాన్ని రుజువు చేస్తాయి. బాప్టిజం బాప్టిజం, సున్నతి మరియు త్యాగం అనే కొన్ని ఆచారాలను పాటించడం అనేది మత మార్పిడి చేయబోయే వ్యక్తి విశ్వాసానికి పరీక్ష. యూదుడి మతాన్ని వ్యక్తపరిచే చట్టపరమైన అభ్యాసం యొక్క వివరాలలో అతనికి బోధించబడింది. అయితే డిమాండ్ చేయబడిన విశ్వాసం యొక్క ప్రకటన ఎలోహిమ్ అత్యున్నతత్వాన్ని గుర్తించడం మరియు విగ్రహారాధనను తిరస్కరించడం యోరి దే అహు గెరిమ్ 268-2 మాత్రమే పరిమితం చేయబడింది. యూదా హ లెవి పూజారి 115 అతను ఇలా చెప్పినప్పుడు మొత్తం విషయాన్ని చాలా అద్భుతంగా ఉంచాడు: ఒప్పుకోలు ద్వారా మాత్రమే. అరబిక్ మూలం బికలమతి పదం ద్వారా మా మతంలోకి ప్రవేశించే వ్యక్తితో మేము సమానత్వాన్ని ధరించడం లేదు. స్వీయ నిగ్రహం, స్వచ్ఛత, చట్టం అధ్యయనం, సర్కస్ చేయడం మరియు తోరా కూడిన ఇతర విధుల నిర్వహణ వంటి పనులను మేము కోరుతున్నాము. కాబట్టి మతం మారిన వ్యక్తిని సిద్ధం చేయడానికి యూదుడిగా జన్మించిన వ్యక్తికి శిక్షణ ఇవ్వడం తప్ప వేరే బోధనా పద్ధతిని ఉపయోగించలేదు. బోధన యొక్క లక్ష్యం ధర్మశాస్త్రం యొక్క జ్ఞానాన్ని తెలియజేయడం, దానికి విధేయత చూపడం ద్వారా అంతర్లీన మత సూత్రాలను అంగీకరించడం జరుగుతుంది. అవి దేవుని ఉనికి మరియు ఆయన నిబంధన ప్రజలుగా ఇజ్రాయేలు పవిత్రత. యూదు మతం సిద్ధాంతాన్ని నమ్మాలని కోరుతుందా లేదా ఆచరణాత్మక చట్టాలకు మాత్రమే విధేయతను కలిగిస్తుందా అనే వివాదం చాలామంది సమర్థులైన పండితులను ఆకర్షించింది. మోజెస్ మెండెల్సన్ తన జెరూసలేంలో యూదు మతం యొక్క సిద్ధాంతేతర స్వభావాన్ని సమర్థించాడు. అయితే లో ఇతరులలో అతని గేసామెల్టే స్క్రిప్టెన్ అంటే 3152, 433 మరియు 1871 చూడండి, దీనికి విరుద్ధంగా తీసుకున్నాడు. మెండెల్సన్ సిద్ధాంతం దాని చట్టబద్ధమైన సరిహద్దులను దాటి తీసుకువెళ్ళబడిందని లో స్పష్టం చేశాడు. హిబ్రూలో ఇమూనా, విశ్వాసం మరియు నమ్మకం అనే పదం యొక్క అర్థం నిస్సందేహంగా మెండెల్సన్ సిద్ధాంతాన్ని నిరూపించడానికి చాలా దూరం వడకట్టబడింది. ధర్మశాస్త్రం యొక్క ఆచరణలో అంతర్లీనంగా దేవుడు మరియు ప్రత్యక్షతపై నమ్మకంతో మరియు అదేవిధంగా ప్రతీకార దైవిక న్యాయం యొక్క సిద్ధాంతంలో ముగిసే కొన్ని ప్రాథమిక మరియు నిర్ణయాత్మక మత సూత్రాల గుర్తింపు ఉంది.